ఏమని చూపించుంటాడు? ఒక కీడు దర్శనం చూపిస్తే ప్రార్థన చేయి, ఆ బిడ్డకి ఇలా శత్రువు కుట్ర పన్నాడు, నేను తప్పిస్తానని అంటాడు. ప్రార్థన చేస్తే తప్పిపోయిద్ది. శత్రువు కూడా కొన్నిసార్లు అట్ట చూపిస్తాడు నీకు, కీడులు కీడులు చూపిస్తాడు. చూపించి ఇక పదే పదే ఈరోజు ఇది కనపడిందంటే ఏదో జరగబోతుంది, ఏదో జరగబోతుందని నువ్వు పరిపూర్ణంగా విశ్వసించేటట్టు చేసి ఆ కీడు నిజంగానే నీ మీదికి తెప్పిస్తాడు వాడు. అర్థం కాలేదా? మళ్ళీ ఒకసారి చెప్పేదా? నీకు కలలో కానీ దర్శనంలో కానీ నీకు విశ్వాసం ఉందనుకో, లేకపోతే కొంతమందికి వాళ్ళ కళలు వాళ్ళ దర్శనాల మీద కాదు, ఎవరో ఒక అమ్మ ఉంటుంది, ఆ అమ్మ ఏం చేస్తే అదే నమ్మిద్దేమా. నీకు దేవుడు రెండు లక్షలు ఇవ్వబోతున్నాడు, స్తోత్రం హల్లెలూయా అందనుకో, అందున లెక్క ప్రార్థన చేయండి అక్క, మీ ఇంట్లో మనిషికి ఏదో జరగబోతున్నాడు దేవుడు చూపించాడు అందను, ఇంకా కూడితేందో, ఎందుకంటే ఆ మాట నమ్మిద్ది. ఆ మనిషికి మనసు బాగుండి ఈ మనిషితో ఆ మనిషి సమాధానంగా ఉంటే అన్ని ఆశీర్వాదాలు పోస్తూ ఉంటుంది నెత్తిన. ఇద్దరికి చెడిందనుకో డైరెక్ట్గా చెప్పదు, బయటపడదు. ఎక్కడో నువ్వు దారి తప్పుతున్నావంట, దేవుడు మాత్రం శ్రమలకు అప్పచెప్తాను అంటున్నాడు, ఒక విషయంలో తేడా కనపడుతుంది, నీ ఇష్టం. ఎట్లాంటి టైప్ వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూసా. నీకు వచ్చినా ఇతరులు చెప్పినా నువ్వు నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, కీడులను మేలుగా మార్చువాడు. అఫ్కోర్స్ బయట వ్యక్తి ద్వారా తెలియని నీకే దర్శనం రాని వస్తే ఏమైంది, దాన్ని ఎందుకు నమ్మాలి? ఒక శోధన వచ్చింది, ఒక కీడు కనపడింది, అదే జరిగింది అదే జరిగింది, ఎందుకు ఎదురు చూస్తావు? ప్రార్థన చేస్తాను, దేవుడు దాన్ని తీసేస్తాడని మోకాళ్ళు ఉనాలి. చెవికి వినపడ్డా, దర్శనం కనపడ్డా, స్వప్నం కనపడ్డా మోకాళ్ళు ఉనాలి, ప్రార్థన చేయాలి. అన్నింటినీ నీకు అనుకూలపరిచే దేవుడి చేతికి అప్పచెప్పాలి. ఇక దాన్ని తలంపుల్లో కూడా తెచ్చుకోకూడదు కూడా తెచ్చుకోకూడదు. కొంతమంది విశ్వాసంలోకి వచ్చినా శకునాలు పిచ్చిపోదు. బయలుదేర పనికి బయలుదేరారు అనుకో, వెళ్తా ఉన్నప్పుడు పక్కన ఎవడన్నా జలుబు చేసినప్పుడు హజ్ అన్నాడు అనుకో, స్తోత్రం నాయన, హల్లెలూయా హల్లెలూయా, అదే అది మామూలుగా అని వెనకపోతా అటుపోయి కొంతమంది క్రైస్తవులు చేస్తారా నీళ్ళు చల్లుకోవటం? ఏమో మరి నాకు తెలియదు. ఒక అడుగైతే వెనక్కి పోయి కాసేపు కూర్చొని మళ్ళీ వెళ్తారు. ఒకవేళ నాకు వినపడ్డది అనుకో, అట్లాంటిది వినపడగానే ముందు నేను ఇంకొకటి నా నోట్లో నుంచి రిలీజ్ చేస్తా. ఏంటో తెలుసా? శకునము చూచువాడు శాపగ్రస్తుడు అని. ఆడు తుమ్మాడు అనుకో, ఆడి జలుబు చేసింది ఊపిరాటల్లా ఏదో పొల ఏదో వాడు తిప్పలవాడు పడుతున్నాడు, హత్య అన్నాడు. నాకెందుకు వాడు హత్య అంటే నాకెందుకు, అహు అంటే నాకెందుకు, తగ్గితే నాకెందుకు, తుమ్మితే నాకెందుకు? నేను వెళుతున్న కార్యం ప్రార్థన చేసుకొని వెళుతున్నా, ఆయన సఫలపరుస్తాడు. అలాంటిది ఏదన్నా అభ్యంతరకరంగా అనిపిస్తే లోకస్తులు నమ్మేది ఒక్కటే మాట అనుకుంటా, ఈ శకునాన్ని నేను పాటిస్తే శాపగ్రస్తుడిని, నాకు వచ్చే బ్లెస్సింగ్ పోతుంది, శకునము చూచువాడు శాపగ్రస్తుడు అనుకొని ముందుకెళ్ళిపోతా, ఏం పట్టించుకోను. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి పిల్లారా, వాడు మన విశ్వాసాన్ని నెగిటివ్గా తీసుకెళ్ళి సైతానుగాడు కీడు ఫలితాలు, ఓటమి ఫలితాలు వచ్చేటట్టు కుట్రా. ఇప్పుడు ఏబున్నాడు, ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదే నా మీదకి వచ్చింది అన్నాడు. ఏబు గ్రంథము మూడు ఇరవై ఐదు, నాకు భీతి పుట్టిన పుట్టించినదే నా మీదికి వచ్చింది, ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అది ఏ నాకు సంభవించుచున్నదే అన్నాడా లేదా? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే, ఏబుకొచ్చిన శ్రమలన్నీ కొత్తవి కాదు, ముందే ఏబు విశ్వసించినవి అని చెప్పొచ్చు కూడా. ఎందుకంటే నాకేం తెలుసు సార్, చెప్పాడు కాడ, ఏది వచ్చునని నేను బహుగా, పిల్లలు ఎఫెక్ట్ అవుతారన్నది ముందే భయపడ్డాడు, ఆస్తులు పోతాయి ముందే భయపడ్డాడు, పనోళ్ళు తిరుగుబాటు చేస్తారు ముందే భయపడ్డాడు, ఎంతో విధేయురాలైన భార్య సావరాదు అంటదేమో ముందే భయపడ్డాడు. ఏదైతే అనుకున్నాడో, ఏదైతే ఎదురు చూశాడో, ఏదైతే నమ్మాడో వచ్చి నెత్తిన పడ్డది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ వచనానికి అర్థమైందో మీరు చెప్పండి. ఆయన అన్నాడు చూడు, ఏబు గ్రంథం మూడు ఇరవై ఐదు ఏమన్నాడు చూడు, ఒకసారి నోరు తెరిచి చదువు తల్లి.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది.
అందుకే సలోమి నువ్వు భయపడద్దని చెబుతున్నాను నేను. నువ్వు ఎలా అయిద్ది అలా అయిద్ది అనుకోవద్దు సలోమి, ఏం కాదని చెప్పేది అందుకే. ఏది వచ్చుందని బహుగా భయపడితినో అది ఏ నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. శత్రువు ఏబు మీద అటాక్ చేయడానికి ముందు ఏబులో ఇవన్నీ ఈ ఈ నెగిటివ్ ఫోర్స్ అంతా పంపించాడు, ఈ నెగిటివ్ సిగ్నల్స్ అన్నీ ఏబులోకి పంపించాడు వాడు. అక్కడ వర్కౌట్ చేసి అప్పుడు పోయాడు దేవుని దగ్గరికి. ఆ తర్వాత వచ్చి ఏబు మీద అటాక్ చేశాడు. ఇక్కడ ఒక పాఠం అర్థమవుతుంది, అందరు గుర్తుపెట్టుకోండి. శుభకరమైన ఆలోచనలు కాకుండా కీడుకరమైన ఆలోచనలు, నెగిటివ్ థాట్స్, అపజయం, ఆత్మీయ క్షీణత, దిగజారుడు స్థితి, కుటుంబంలో వ్యతిరేకత, తిరుగుబాటు, అల్లరి, గందరగోళం, న్యూసెన్స్, ఇదంతా అవుతుందేమో, ఇట్లా అవుతుందేమో, ఇలా జరిగిద్దేమో, అలా అయిద్దేమో.
జబ్బులను గురించిన ఆలోచన. ఒక బలహీనత కనపడిందంటే అమ్మో ఇది ఎలా మారిద్దాం, ఇది ఎలా మారిద్దాం, ఇది ఎలా ఇద్దాం, ఇది అలా ఇద్దామో. అప్పులను గూర్చిన భయం, కేసులను గూర్చిన భయం, జబ్బులను గూర్చిన భయం. షుగరు అని రిపోర్ట్ రాగా నీకు లెక్క వేసుకుంటాడు, కిడ్నీలు పోతాయి, కళ్ళు పోతాయి, గాయం పడితే తగ్గదు, హార్ట్ అటాక్ వచ్చింది, రక్తం చిక్కబడింది. ఇవంతా మామూలుగా వేరే వాళ్ళకి వచ్చినప్పుడు ఇన్ని ఉంటారు కదా. ఇప్పుడు ఈ షుగర్ వచ్చి ఎవరికన్నా ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది అనుకో, మరంట ఆయనకి షుగర్ అంట, షుగర్ వస్తే రక్తం చిక్కబడి గుండెకి అసలు చాలా కష్టమైద్దంట, అందుకని హార్ట్ అటాక్ ఖచ్చితంగా వచ్చిందండి అంటే, అమ్మా అట్లా నాకు షుగర్ రాకుండా ఉంటే బాగుండు, రాకుండా ఉంటే బాగుండు, రాకుండా కర్మగాలి షుగర్ నీకు కూడా ఉందని రిపోర్ట్ వచ్చింది అనుకో, ఇంకేమి ఇక ముందటనే రిపోర్ట్ ఉండే కదా ఇంత పెద్ద లిస్టు, ఏమేం పోతాయి? గుండె పోయిద్ది, కిడ్నీలు పోతాయి, కళ్ళు పోతాయి, కాళ్ళు తీసేస్తారు, ఏళ్ళు తీసేస్తారు, చర్మం మీద ఏమైనా పడినా తగ్గదు. ఏవేవైతే మొత్తం లిస్ట్ ఉందో ఆ లిస్ట్ అంతా తలకాయలో పెట్టుకొని కూర్చుంటారు. ఇక ఏమి నమ్మినా నమ్ముతారు, ఇక ఏమి నమ్మినా నమ్ముతారు. ఇక ఆకలి ఎక్కువ అవుతూ ఉంటుంది, ఎంత తిన్నా నీరసం వస్తుంటుంది, కళ్ళు తిరుగుతుంటాయి, తల తిరుగుతుంటుంది, చెమటలు పోతుంటాయి, లో బీపీ, హై బీపీ, ఆ బీపీ, బీపీ, ఇక ఈ లక్షణాలన్నీ ముందే లిస్ట్ అవుట్ చేసుకుని ఉంటారు కదా. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు నీకు కూడా ఉంది అనగానే ఇక ఆ లక్షణాలు మొత్తం తన బాడీ మీద చూసుకుంటుంటాడు. ఇది వచ్చిందిగా, అది వచ్చిందిగా, ఇంకా రాలేదు ఏంది, రావాలే, ఏంది అంటున్నా, నాకు షుగర్లే, ఆహా అదే నేను చెబుతాను మన వాళ్ళు, నువ్వు ఆ పేరు ఎత్తావంటే మర్యాద ఉండదు, నా ఆ పేరు ఎత్తవాకు. షుగర్ అందరికీ ఉంటుంది, కాకపోతే నీకు కొంచెం పర్సెంట్ పెరిగింది అంతే. అసలు షుగర్ లేనివాడు అసలు మొత్తానికి ఉండడు, ప్రతి ఒక్కడికి ఉంటుంది, లెవెల్స్ ఉంటాయి. స్తోత్రం. ఎంతమందికి అర్థమైందో? సాతాను వ్యతిరేకమైన వాటిని తీసుకొచ్చి అవి నమ్మునట్లు వాటి విషయంలో నీకు విశ్వాసాన్ని నూరిపోస్తుంటాడు. వ్యతిరేక ఫలాల విషయంలో నువ్వు దేవుని బట్టి అనుకూలమైన జవాబు కొరకు నమ్మాలి, విశ్వసించాలి.